అంటే ఈ రోజు అసలు ఇలా అవుతుందని అయితే అసలు అనుకోలేదు. అసలు రియాలిటీ ఏంటంటే ఈ రోజు నేను వాటర్ ఫాల్స్ కి అయితే మా ఫ్రెండ్స్ తో ట్రిప్ ప్లాన్ చేసుకున్నాం అసలుకైతే మేము. కానీ మాకు ఎదురైన సిచ్యువేషన్ ఏంటంటే నిన్న నైట్ నుంచి కూడా మాకు రైన్ అనేది ముసావు టైప్ లో పట్టేసింది ఫుల్ గా. అసలు ఇలా అవుతుందని ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. మనం వెళ్ళేది ఆ కొండల మధ్యలోకి అయితే ఇక్కడికైతే మనం వెళ్తాం వాటర్ ఫాల్స్. అండ్ చూపెడతాం చూడండి. అండ్ మనం వాటర్ ఫాల్స్ కి వెళ్ళే దారి అయితే ప్రత్తిపాడు మండలం ధారపల్లి మనం వెళ్ళేది. చాలా బాగుంటుంది. అండ్ ఇలాగా మనకి ఇక్కడ టూ రూట్స్ అనేది డివైడ్ అవుతాయి. ఇలాగ వచ్చి ఎలకలపాలెం వాటర్ ఫాల్స్ కి వెళ్తాం, ఇలాగ వచ్చి ధారపల్లి వాటర్ ఫాల్స్ కి వెళ్తాం. ఇది ఉత్తర కంచిలో అయితే డివైడ్ అవుద్ది. ఇలా ఎలకలపాలెం వెళ్తాం అండ్ ఇలాగ ధారపల్లి అయితే వెళ్తాం. మనం ధారపల్లి అయితే వెళ్తున్నాం. చాలా బాగుంది రోడ్. అది కొంచెం ఫ్యాక్చర్ గా ఉండేది అండ్ రీసెంట్ గా దాన్ని రీసెర్చ్ చేశారు. ఫైనల్ గా మనం అయితే దగ్గరికి అయితే వస్తాం. సౌండ్ చాలా బాగుంటుందని మిడిల్స్ లో పెట్టాను. అండ్ కొంచెం కష్టమైనా సరే ఎక్కేసాం మా ఫ్రెండ్స్ తో కలుపుకొని. బిర్యానీ సెటప్స్ మొత్తం ఇవన్నీ పట్టుకొని అయితే ఎక్కాం. అండ్ నేను చెప్పే మెయిన్ టాపిక్ ఏంటంటే ఎక్కువ లాగ్ అయితే చేయను. ఇలాంటి సిచ్యువేషన్స్, ఇలాంటి టూరిస్టులు కాలేజ్ టైంలో మాత్రమే ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే ఒకసారి కాలేజ్ లైఫ్ అనేది మిస్ అయిందంటే నెక్స్ట్ ఎప్పుడు కూడా మీరు ఇలాంటి లైఫ్ ని ఫేస్ చేయలేరు. అండ్ ఇలాంటి ట్రిప్స్ కూడా ప్లాన్ చేసుకోలేరు. అసలు ఎప్పుడు కూడా ఉండదు. నేను చెప్పింది నిజమని అనుకుంటున్నాను. నిజమైతే మన ఛానల్ కి లైక్ చేసుకోండి, మన ఈ వీడియోకి లైక్ చేయండి. నేను చెప్పింది రియాలిటీ ఎప్పుడు నేను చెప్తున్నాను అని అనుకుంటాను. జనరల్ గా రియాలిటీ నేను చెప్తానంటే మన వీడియోకి లైక్ చేసుకోండి. అండ్ వాటర్ ఫాల్స్ అయితే చూపించడానికి మాక్సిమం ట్రై చేస్తాను. ఎందుకంటే మనం ఎవరికన్నా ఫొటోస్ తీస్తాం కానీ మనకెవరు తీయరు కదా. అండ్ ఫైనల్ గా మనం అయితే దగ్గరికి వస్తాం. ఇంకొంతసేపుల్లో మనం ధారపల్లి వాటర్ ఫాల్స్ చూపిస్తాను చూడండి. చాలా బ్యూటీ అసలు. ఈ వర్షం కదా, దార కూడా ఎక్కువగా ఉంది. వాటర్ ఫ్లోయింగ్ అనేది బాగా ఎక్కువగా అయితే ఉంది. వర్షం కదా ఇప్పుడు చూడండి. మా వాడు ఒక పోజ్ అయితే ఇచ్చాడు, వీడియో అయితే చూసుకోండి. అండ్ ఫైనల్ గా పైన నేనైతే ఒక పోజ్ ఇచ్చాను. సరే అయితే వెళ్ళొస్తా. ఇంకా ఇంకొంచెం మంచి కంటెంట్ తో మీ ముందుకి మళ్ళీ వచ్చేస్తా. వెళ్ళేటప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.